హలో అందరికీ, ఇవాళ వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ ఎలా చేద్దామో చూసేద్దాము. సో ఫస్ట్ గోంగూరని శుభ్రంగా కడుక్కొని అందులో కొద్దిగా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని కొంచెం మగ్గనియాలి. సో నేను గోంగూర కట్టలను కూడా అస్సలు వదలట్లేదు, ఆ కట్టలను భూమిలో పాతి పెడదామని అవన్నీ తీస్తున్నానండి. సో దానికి వేర్లు ఉన్నాయి కదండి, సో పెట్టినా కూడా మనకు వస్తుంది. సో ఇంట్లో కూడా ఒకసారి మీరు ట్రై చేయండి ఇలా. సో చూస్తున్నారు కదా, అందులో వాటర్ బాగా ఎవాపరేట్ అయ్యేదాకా దాన్ని అలాగే ఉంచాలి. సో మిక్సీ పట్టేది ఉంటేనేమో కొంచెం ఇలాగే తీసేసిన నష్టం లేదండి, కానీ మిక్సీ పట్టొద్దు అంటేనేమో మనం గట్టిగా అయ్యేదాకా వేడి చేసుకోవాలి. ఇలాగే బాగా ఇది బాగా ఉడకాలి. సో నేనైతే మిక్సీ పడతాను, సో నాకు వాటర్ అవసరం లేదు, అందుకని స్టవ్ కొంచెం పెద్దగా పెడుతున్నాను, సిమ్లో పెట్టకుండా పెద్దగా పెడుతున్నాను, కొంచెం ఉడకగానే తీసేద్దామని. సో ఇలా కనుక ఈ క్వాంటిటీస్తో కనుక మీరు చేస్తే సూపర్గా ఉంటుంది గోంగూర పచ్చడి. సో ఇప్పుడు చూడండి, ఆయిల్ మొత్తం ఎవాపరేట్ అయిపోయింది. సో మిక్సీ పట్టడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. సో ఈ స్టేజ్లో కొంచెం దించేద్దాం అనుకుంటున్నానండి నేను దీన్ని. చూడండి బాగా ఉడికింది. కానీ మనం మిక్సీ ఎందుకు పట్టుకోవాలి అని అంటే, ఇట్లాగే ఆకు ఉంటే కొంతమంది కర్రీలో ఇష్టపడరు. సో మా పిల్లలైతే మొత్తమే ఇష్టపడరండి. సో అందుకోసమని మిక్సీ పడితే బాగుంటుంది అనిపించింది నాకు. కండిషన్లో దించుతున్నాను నేను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా దాల్చిన చెక్క, సాజీరా, రెండు యాలకులు, ఇంకోటి బగారా ఆకు స్మెల్ వస్తుంది కదా అది వేసుకొని బాగా మగ్గనివ్వాలి. సో సాజీరా వేసాను చూడండి. దాని తర్వాత ఉల్లిపాయలు ముందుగా తరిగి పెట్టేసుకోవాలి. బగారా ఆకు కూడా వేస్తున్నాను, ఎందుకంటే మనకు ఇందులో ఉండే ఆకు ఆ పచ్చదనం వల్ల ఆ స్మెల్ అనేది అంత బాగా అనిపించదు. ఆ స్మెల్ పోవాలంటే ఇవన్నీ వేసుకోవాల్సిందే. ఒకసారి ఇలా చేసి చూడండి, మీరే నాకు కామెంట్ చేస్తారు మేడం చాలా బాగా కుదిరిందని. దాని తర్వాత ఉల్లిపాయలండి, నేను ఎక్కువగా చిన్న ఉల్లిపాయలే యూస్ చేస్తాను. సో ఉల్లిపాయలు బాగా మగ్గేదాకా బాగా వేడి చేసుకోవాలి. ఇంకొక మంచి సజెషన్ చెప్తాను చూడండి, ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి అంటే అందులో కొద్దిగా ఏమంటారు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. అది కూడా ఎక్కువగా కాదు, నార్మల్ కొద్దిపాటు వేసుకుంటే బాగా మగ్గుతుంది. తర్వాత కొద్దిగా అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొద్దిగా పసుపు వేసాను. నేను ఆకుకూరలో పసుపు వేయలేదు కాబట్టి కర్రీలో పసుపు ఎక్కువ పడుతుంది కాబట్టి కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. సో ఉల్లిపాయలు కూడా బాగానే మగ్గాయి. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, మనం గోంగూర పచ్చ గోంగూర చికెన్ కర్రీ చేసేటప్పుడు గోంగూర డైరెక్ట్గా చికెన్లో వేయకూడదు వేయకూడదు. అందుకని ముందుగా చికెన్ ఇప్పుడు వేడి చేసిన మన ఉల్లిపాయలది ఉంటుంది కదా, అందులో తీసేసుకున్నాను. చికెన్ బాగా కడిగేసి అందులో వేసేసుకొని అటు ఇటు బాగా కలుపుకున్నానండి. ఎందుకంటే మనం పసుపు వేసాం కదా, ఆ పసుపు ముక్కలకు బాగా పట్టేలా మనం చుట్టూ కలుపుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న ఏదైనా బ్యాక్టీరియా మనం కడుగుతాం కానీ అంత శుభ్రంగా కడిగామో లేదా అంత ఉండదు కదా. సో మనం పసుపు బాగా యాడ్ చేయడం వల్ల అందులో ఉన్న బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది.
సో నాలుగు టమాటాలు తీసుకున్నానండి, ఎందుకంటే నాకు గ్రేవీ కావాలి. సో పిల్ల మా పిల్లలు బాగా ఇష్టపడతారు గ్రేవీనే. ఇంకొక విషయం ఏంటంటే దోశ పిండి ఉంది, సో రేపు మార్నింగ్కి దోశలలో కూడా కావాలి వాళ్ళకు. సో అందుకని గ్రేవీ ఎక్కువగా ఉండడానికి ప్రిఫర్ చేశాను. సో చికెన్ బాగా ఉడికిపోయింది. ఉడికి చూస్తున్నారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికింది. సో ఇంకొంచెం ఉడికిపిద్దామని అనుకుంటున్నాను. సో మూత పెట్టేస్తే ఉడుకుతుంది కదా, పెద్దగానే పెట్టానండి స్టవ్, చిన్నగా పెట్టలేదు అస్సలు. చూస్తున్నారు కదా, అయిపోయింది. అది ఆ పర్సెంట్ కూడా ఉడికేసింది. సో అప్పట్లో మిక్సీ పట్టేసుకున్నాను నేను. సో ఆ మిక్సీ పట్టిన గోంగూర పచ్చిమిరపకాయలు మూడు తీసుకున్నాను కదా, ఆ పేస్ట్ కాస్త అందులో వేసేసి బాగా కలుపుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే స్టవ్ పైన పెట్టేసి దాని తర్వాత కారం యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే మనం వెంబడే కారం యాడ్ చేస్తే మనకు గోంగూరలో ఉన్న పచ్చిదనము కారము అస్సలు బాగోదు, అసలు తినలేం కూడా. సో అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కారం వేసుకున్నాను. సో కారం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్, ఫైవ్ కాదు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. ఎందుకంటే అది మొత్తం బాగా ఎవాపరే ఎవాపరేట్ అయ్యి అందులో ఉన్న ఆయిల్ మొత్తం బయటికి రావాలి కదా, అందుకోసమని. సో చూస్తున్నారు కదా, గ్రేవీ మనం సపరేట్గా వాటర్ తీసుకోని అవసరం లేదు. సో ఇంకా గ్రేవీ కావాలంటే ఇప్పుడే ఈ ఈ కండిషన్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేయండి, లేకపోతే అస్సలు అవసరం లేదు. సో బాగా మగ్గనిచ్చానండి. సో ఫైనల్గా కర్రీ చూసేయండి. మీరు ఆయిల్ గమనిస్తున్నారా? ఆ ఆయిల్ పైకి తేలేదాకా కర్రీ అలాగే ఉడకనివ్వాలి. సో అయిపోయిందండి, నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోయింది. సో నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ కోసం ఒక ఫైవ్ మినిట్స్ పెడదాం అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఎంత యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది గోంగూర చికెన్ కర్రీ. అసలు నాకు ముందు అంతలో ఇష్టపడకపోయేదాన్ని, కానీ ఇప్పుడు నేను ఓన్గా చేసుకుందాము ఎలా ఉంటుందో చూద్దాం అన్నాక నాకు ఇప్పుడు బాగా అనిపిస్తుంది. సో ఫైనల్గా నా కర్రీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా ఉంచాను, బాగా మగ్గిపోయింది. అసలు బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. సో ఎప్పుడు వండుకునేలా కాకుండా ఇట్లా వెరైటీగా కూడా ఒకసారి ట్రై చేయండి. సో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్లోకి ఇలా వేసుకొని తింటే ఉంటుందబ్బా, ఆహా అసలు ఎంత బాగుంటుందో. అయితే చూసేద్దామా టేస్ట్. సో వేడి రైస్ తీసుకున్నాను నేను. మీకు తెలుసు కదా నేను ఎక్కువగా డైట్ ఇష్టపడతానని. సో క్యారెట్ వేసుకున్నాను రైస్లోకి. అంటే ఎలా తింటానంటే కొద్దిగా ఒక కొద్దిగా అన్నం పెట్టేసుకొని మళ్ళీ దాని తర్వాత క్యారెట్ యాడ్ చేయడానికి ఇష్టపడతాను. సో పీస్ చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది, వేడిగా ఉందబ్బా. అయినా ఈ వేడిలో తింటేనే మజా ఉంటుంది. అవును, మీరు అసలు చూస్తున్నారు కానీ లైక్ చేశారా? మీకు నచ్చి ఒకవేళ మీరు ఇది ట్రై చేసి ఉంటే నాకు ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు.